ఉద్యోగుల ప్రయోజనాల ముఖ్యంగా తాము పనిచేస్తూ ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహకరిస్తామని ఏపీజేసి అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్ తెలిపారు రెవెన్యూ కార్యాలయాల నిర్వహణకు ప్రభుత్వం నెలకు రెండు వందల రూపాయలు ఇస్తుందని అలాగే వాహన నిమిత్తం పదిహేను వేల రూపాయలు ప్రోటోకాల్కు అసలు నిధులే విడుదల చేయట్లేదని తెలిపారు అలాగే వివిధ కారణాల రిచా కోర్టు కేసులకు తహసిల్దార్ హాజరైనప్పుడు సుమారు ఐదు మందిపై ప్రతివాద కేసు నమోదు చేస్తారని వారి కోసం మరో యాభై వేలు ధరావత్తు కట్టాలని వీటిని ప్రభుత్వం ఇవ్వడం లేదన్నారు రాష్ట్రంలో పదిహేను వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటే వారిలో రెండు వేల మంది మాత్రమే రెగ్యులర్ చేశారని మిగిలిన వారు చాలా ఆందోళనలో ఉన్నారన్నారు అలాగే సోర్సింగ్ ఉద్యోగులు తొలగిస్తారేమోనన్న భయంతో ఉన్నారని అందువల్ల వారికి భరోసా కల్పించాలన్నారు ఉద్యోగుల ప్రయోజనాలే ముఖ్యం రెవెన్యూ అకాడమీ ఏర్పాటు చేయాలి పిఎస్సీ కమిషనర్లు వెంటనే నియమించాలి

రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా తహసీల్దార్లతో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యమైనటువంటి కార్యక్రమాలు ఏంటివి ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి ప్రభుత్వం పారదర్శకమైనటువంటి పాలన వేగవంతమైన పాలన ఇవ్వాలని కోరుకుంటున్న నేపథ్యంలో మనం ఏ విధంగా ప్రజలతో మమేకం అవ్వాలి రైతులతో ఎలా మమేకం అవ్వాలి విద్యార్థులతో ఎలా మమేకం అవ్వాలి ప్రజలతో ఎలా అవ్వాలని ఒక సూచనలన్నీ కూడా గతాల దగ్గర నుంచి కానీ ఉన్నతాధికారుల దగ్గర నుంచి కానీ తీసుకున్న సూచనలన్నీ కూడా మా తహసీల్దారులు చెప్పటం వారు చాలా చక్కగా దీనికి స్పందిస్తూ తప్పకుండా ఇంకా మేము ఇప్పుడు చేసేదానికి ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఇంతకన్నా మెరుగైనటువంటి ఫలితాలు వచ్చేంత వరకు మేము కూడా కష్టపడి పనిచేస్తామని ఒక నమ్మకాన్ని కలగజేసే విధంగా మాకు హామీనివ్వడం జరిగింది అదే నేపథ్యంలో వారు కూడా మరి ప్రభుత్వం చేయాల్సిన ప్రధానమైనటువంటి విధి పారదర్శకమైన పాలన కావాలంటే సరిపడా నిధులు ఇచ్చే విధంగా తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వేగవంతమైన పాలన రావాలంటే రివెన్యూ ఉద్యోగులకి శిక్షణ అనేది తప్పనిసరిగా చేయాలి దానికోసం రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలని అన్ని చోట్ల నుంచి మాకు ఉద్యోగం నుంచి అనేది వస్తుంది కాబట్టి ప్రభుత్వం పారదర్శకమైన పాలన వేగవంతమైన పాలన రావాలంటే శిక్షణ నిధులతో పాటు మరి మీరు కూడా చర్యలు తీసుకుంటే మేము కూడా కలిసి మేము తప్పకుండా ఇంకా మెరుగైన ఫలితాలు మీరు కోరుకునే విధంగా వచ్చే విధంగా కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ మరి ఏపీ జేఏసీ అమరావతి పక్ష ఇప్పటికే ప్రభుత్వం ఓటో తారీఖున జీతాలు పెన్షన్లు ఇస్తూ మా గౌరవాన్ని కాపాడినందుకు ధన్యవాదాలు అదేవిధంగా బకాయిలు కూడా ఎంతో కొంత ఉన్న దాంట్లో మాకు కూడా కొంత కేటాయిస్తున్నందుకు కూడా ఉద్యోగులు సంతోషంగానే ఉన్నాం అయితే ఏ ఖర్చు లేకుండా పిఆర్సి కమిషన్ని పదకొండవ పిఆర్సీ కమిషన్ నియమించాల్సి ఉంటే ఇంతవరకు కూడా నియమించలేదన్నటువంటి వాదన బాధ ఆవేదన ప్రతి ఉద్యోగులు వస్తా ఉంది నాయకులు ప్రశ్నిస్తున్నారు ఎందుకు ప్రభుత్వం దగ్గర కనీసం పిఆర్సి కమిషన్ వేయించలేకపోతున్నారు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం అదేవిధంగా ఏదైతే డిఏ బకాయిలు ధరల అనుగుణంగా ఇచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు రెగ్యులర్ ఇస్తుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు డిఏలు ఏదైనా ఇస్తే వాళ్ళకి ఒకేసారి భారం పెరగడం ప్రభుత్వం ఉద్దేశంతో టీఆర్సీ కమిషన్ నియామకం గత సంవత్సరం డిఏలు రెండు డీఏలన్నా ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలని ఏపీజే సమావాజ పక్షాన్ని కోరుతున్నాం అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించినటువంటి బకాయిలు గ్రాట్యుటీ కూడా పోయిన సంవత్సరం రిటైర్ అయినటువంటి వాళ్ళు గ్రాట్యుటీ ఇంకా ఇవ్వలేదంటే చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్నారు వాళ్ళని ఎవరు పట్టించుకోనటువంటి నేపథ్యంలో పెన్షన్లకు సంబంధించినటువంటి బకాయిలు తక్షణమే చెల్లించాలని అదేవిధంగా మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే బిల్లు వేయబడి ఉన్నారో ఆ రెగ్యులర్ కానటువంటి వాళ్ళని తక్షణమే రిటైర్ చేయాలి ఇంకా అవసరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులని చట్టాన్ని సవరించైనా వాళ్ళని రిటైర్ చేయాలని ఔట్ సోర్స్ ఉద్యోగులు అభద్రతా భావాన్ని తోలు కాకుండా ఆబ్కాష్ రద్దు చేస్తారనేటువంటి భావం ఈరోజు ప్రతి కింది స్థాయి ఉద్యోగం చేరింది కాబట్టి ప్రభుత్వం ఈ నూతన ప్రభుత్వం వస్తే మాకు జీతాలు పెరుగుతాయని మా జీవితాలు బాగుపడతాయని సంక్షేమ పథకాలు మాకు వస్తాయని అదేవిధంగా సీనియర్ అభిప్రాయాల పని క్రిమెంట్ వస్తాయని ఇన్ని ఆశలు పెట్టుకున్న అఫ్ ఉద్యోగులు ఆబ్కాశే ఎత్తేసి ఏజెన్సీల పడేస్తారని పడేస్తారే భయాందోళన ఉన్నారు ఈ భయాందోళన తొలగించాల్సిన బాధ్యత